Hello friends, today topic కణజీవ శాస్త్రం. ఫస్ట్ బిట్, కణంలోని కణద్రవ్యాన్ని కణ బాహ్య పరిసరాల నుంచి వేరు చేసి రక్షణ కల్పించేది. కణంలోని కణద్రవ్యాన్ని బాహ్య పరిసరాల నుంచి వేరు చేసి రక్షణ కల్పించేది. ఆప్షన్ వన్ కణ త్వచం, ఆప్షన్ టూ కణ కవచం, ఆప్షన్ త్రీ కేంద్రక త్వచం. Option one is the correct, కణ త్వచం. ఈ క్రింది వాటిని జతపరచండి. క్రింది వాటిని జతపరచండి. కణ కవచం. కణ కవచం దేనితో ఏర్పడుతుంది? సెల్యులోజ్తో ఏర్పడుతుంది ఫస్ట్. నెక్స్ట్ ప్లాస్మా త్వచం. ప్లాస్మా త్వచం proteins, lipids. Golgi complex. Golgi కాంప్లెక్స్ని కనుగొన్నది కెమిల్లో గాల్జీ. ఆధునిక కణ సిద్ధాంతంని ప్రతిపాదించింది Schleiden and Schwann. Schleiden and Schwann. ఇక్కడ వన్ సి, టూకి D, option three is the correct. కేంద్రకాన్ని సైటోబ్లాస్ట్లు అని పిలిచింది ఎవరు? సైటోబ్లాస్ట్లని నామకరణం చేసిన వారు. సైటోబ్లాస్ట్లను నామకరణం చేసి సైటోబ్లాస్ట్లని నామకరణం చేసిన వారు Schleiden. Option one is the correct. ఈ క్రింది వానిని గమనించి సరైన సరైనవి గుర్తించండి. ఫస్ట్ వన్, కణంలోని కణములో కణం, ఆదిమ కణం, రైబోజోమ్, ఇది కరెక్టే. నెక్స్ట్ కణ విచ్ఛిత్తి సంచులు, లైసోజోమ్స్, ఎస్ ఓకే. కణ శక్త్యాగారంగా అంటే ఇక్కడ అంతర్జీవ ద్రవ్యజాలం, ఇది మనకి మైటోకాండ్రియా, పవర్ హౌస్ అనేది mitochondria. So this is wrong. Next కణాన్ని కనుగొన్నది రాబర్ట్ హుక్. Robert Hooke. ఇక్కడ ఏ బిడి అంటే సి లేనిది, A B D, fourth one is the correct answer. Next సజీవ కణాన్ని కనుగొన్నవారు ఎవరు? సజీవ కణాన్ని కనుగొన్నది కణాన్ని కనుగొన్నది రాబర్ట్ హుక్. మొక్కల్లోని ఓకు చెట్టు యొక్క బెండు కణజాలం, బెండు అనేది నిర్జీవ కణజాలం కాబట్టి రాబర్ట్ హుక్ కాదు. సజీవ కణాన్ని కనుగొన్నది ఆంటోనీ వాన్ లీవెన్ హక్. నిర్జీవ కణ కణాన్ని కనుగొన్నది Robert Hooke. Answer one is the correct. జంతు కణంలో త్వచ ఆచ్ఛాదనం లేని కణాంగం. జంతు కణాల్లో మనకి రైబోజోమ్స్, అదేవిధంగా సెంట్రియోల్స్లో కణత్వచం అనేది ఉండదు రెండింటికి. Option four is the correct. Omnis cellula e cellula కణ సిద్ధాంతం కణ సిద్ధాంత రూపకర్త ఎవరు? Omnis cellula e cellula Rudolph. Option two is the correct answer. గుడ్లగూబ నాడీ కణాల్లో కనుగొన్న కణాంగాలు. గుడ్లగూబ నాడీ కణాల్లో కనుగొన్నది గాల్జీ కాంప్లెక్స్.
క్రింది వానిలో క్రింది వానిలో నిర్మాణ పరంగా భిన్నమైనది. నిర్మాణ పరంగా భిన్నమైనది ఏంటంటే పెరాక్సిజోమ్స్, లైసోజోమ్స్, రిక్తికలు. ఇవి కేంద్రకం చుట్టూ ఉండేటువంటి కణాంగాలు. కేంద్రకం అనేది ఇక్కడ భిన్నమైనది, ఇది సెల్ని మొత్తం కంట్రోల్ చేస్తుంది కాబట్టి. నెక్స్ట్, అనాటమీ ఆఫ్ ప్లాంట్స్ గ్రంథకర్త. Option three is the correct, Nehemiah Grew. Next, టమాటాల్లో ప్లాస్టిడ్ల వరుస. టమాటాలో ప్లాస్టిడ్ల వరుస చూడండి, బిట్ ఇక్కడ ఆలోచిస్తే చాలా ఈజీగా ఉంటుంది. టమాటాలు అనేది పిందె దశలో ఉన్నప్పుడు ఏ కలర్లో ఉంటుంది? తెల్లగా ఉంటుంది. కొంచెం ముదిరిన తర్వాత గ్రీన్ కలర్లోకి మారుతుంది. పండిన తర్వాత రెడ్ కలర్లో ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని మనం sequence first B, second C, option two is the correct. క్రింది వానిలో కణ ద్రవాభిసరణ చర్య నియంత్రణలో ముఖ్య పాత్ర వహించేది. కణ ద్రవాభిసరణ చర్యలో ముఖ్య పాత్రను వహించేది ఏంటంటే కణ ద్రవాభిసరణ. కణ ద్రవాభిసరణలో బెస్ట్ ఆప్షన్ ఫిఫ్త్గా first one is the correct answer. మొదటి సంయుక్త సూక్ష్మదర్శినిని కనుగొన్నవారు. సంయుక్త సూక్ష్మదర్శినిని కనుగొన్నవారు జకారస్ జాన్సన్స్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ నైంటీలో. నాల్ రస్ రస్కిన్స్ అనేవాళ్ళు ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని కనుగొన్నారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో మొక్కల్లో అతిపెద్ద కణం. క్రింది వాటిలో మొక్కలలో అతిపెద్ద కణం దేంట్లో ఉంటుందంటే Acetabularia. Option C three is the correct. Next, plasma త్వచం ట్రైమెల్లార్ నమూనా అని ఎవరు అన్నారు? ప్లాస్మా త్వచాన్ని ట్రై ట్రై అంటే ట్రైలెమ్ అంటే option one is Danielli Davson. Trilaminar triliolar నమూనా అని option one is the correct. Next, కణంలోని వంటగది. వంటగది అంటే మనకి క్లోరోప్లాస్ట్ హరిత రేణువు అనేది వస్తుంది. స్ట్రోమా అనేది హరిత రేణువులో పార్ట్ కాబట్టి option two is the correct. Mitochondria power house of the cell. Next, grana కూడా దాంట్లో హరిత రేణువులో పార్ట్ అయినప్పటికీ మనకి ఇక్కడ కార్బోహైడ్రేట్స్ అనేవి తయారయ్యేది స్ట్రోమాలో కాబట్టి మన స్ట్రోమానే వంటగదిగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, కణ విభజనను మొదటగా వివరించిన వారు. కణ విభజనని మొట్టమొదటిసారిగా వివరించిన వారు కణ విభజనను మొదటిసారిగా వివరించిన వారు ఎవరు? ఇక్కడ కణ విభజనని ఆమ్నా సెల్యులా you సెల్యులా అని చెప్పిన వారిదే Rudolph. Answer seventeen is the correct. Next, cellula అనేది ఏ భాషా పదం? సెల్యులా అనేది ఏ భాషా పదం అంటే లా వచ్చింది కాబట్టి సెల్యులాలోని లాటిన్ అనేది సెల్యులా.
నెక్స్ట్, వృక్ష కణంలోని రిక్తిక రసంలో మొక్క భాగాలకు రంగును ఇచ్చేది ఏది? రంగునిచ్చేది ఆంథోసయనిన్. ఆంథోసయనిన్ అనేది కొవ్వుల్లో కరిగేది మాత్రమే. ఇది కొవ్వుల్లో మాత్రమే కరుగుతుంది, నీటిలో కరగదు. కెరోటినాయిడ్ అండ్ ఆంథోసయనిన్ అనేవి రెండు కొవ్వుల్లో కరిగేవి, కొవ్వుల్లో కరిగేటువంటి ప్లాస్టిడ్స్. నెక్స్ట్, ప్లాస్టిడ్ను మూడు రకాలుగా వర్గీకరించిన వ్యక్తి. ప్లాస్టిడ్లను మూడు రకాలుగా వర్గీకరించిన వ్యక్తి ఎవరంటే Schimper. Option three is the correct. ప్రోటీన్ల సంశ్లేషణలో రెండు టు రెండు టు ఆరు రైబోజోములు కలిపి ఏర్పడే గొలుసును ఏమంటారు? ప్రోటీన్ల సంశ్లేషణలో ఎర్గోజోమ్స్ అంటారు. Option one is the correct. Next, రైబోజోములు ఉత్పత్తి చేసిన ప్రోటీన్లను తమలో తాత్కాలికంగా నిల్వ చేసుకునే కణాంగాలు. తాత్కాలికంగా నిల్వ చేసుకునేవి గాల్జీ కాంప్లెక్స్లు. కణరసం ద్వారా ఏర్పడే బాహ్య పీడనాన్ని నిరోధించడానికి, కణరసం ద్వారా ఏర్పడే బాహ్య పీడనాన్ని నిరోధించడానికి కణంలోని ఏ భాగం అంతర్పీడనాన్ని కలిగిస్తుంది? అంతర్పీడనం. ఇది మనం ఈ బిట్స్ చాలా వరకు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి నైన్త్ క్లాస్ ఫస్ట్ లెసన్లోనే బిట్స్ అన్నీ ఉన్నాయి. ఆ లెసన్ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఆల్రెడీ లెసన్ కంప్లీట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ కణ కవచం అనేది బాహ్య పీడనాన్ని, కణ కవచం. Answer one is the correct. క్రింది వాటిలో కేంద్రకం కంటే నూట యాభై రెట్లు చిన్నగా ఉండి వంద నుంచి నూట యాభై సంఖ్యగా సంఖ్యగా ఉండే కణాంగాలు. వంద రెట్లు చిన్నగా ఉండేది మైటోకాండ్రియా. మైటోకాండ్రియా అనేది హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ సంఖ్యగా కణాంగాలు ఉంటాయి కణంలో. నెక్స్ట్, అంతర్జీవ ద్రవ్యజాలం పైన ఉన్న రేణువుల విధి. అంతర్జీవ ద్రవ్యజాలం పైన ఉన్న రేణువులు, అంతర్జీవ ద్రవ్యజాలం పైన ఉండే రేణువులు ఏం చేస్తాయి అంటే ఇక్కడ మనం ప్రోటీన్ల సంశ్లేషణ. అంతర్జీవ ద్రవ్యజాలం పైన ఉండే రేణువులు ఏంటిది? రైబోజోమ్స్. రైబోజోమ్స్ వర్క్ ప్రోటీన్ల సంశ్లేషణ. నెక్స్ట్, కశేరు సకశేరుకాల కాలేయ కణాల్లో సకశేరుకాల కాలేయ కణాలలో సకశేరుకాల కాలేయ కణాల్లో ఏ కణాంగ విష పదార్థం విష పదార్థాలు మత్తు పదార్థాలను ఏ కణాంగం విష పదార్థాలను మత్తు పదార్థాలను నిర్వీర్యం చేయటంలో సహాయపడుతుంది? ఇది నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం అనేది సహాయపడుతుంది. కాలేయం ఏదైతే విష పదార్థాలని నాశనం చేయడానికి ఉపయోగపడుతుందంటే అంతర్జీ కాలేయం యూజ్ అవుతుంది. మరి కాలేయంలో ఏ భాగం అంటే ఇది ఎండో నునుపు ఎండోప్లాజం రెటిక్యులం. పిండ కణాలపై పరిశోధన చేసి కణ విభజన ద్వారా కొత్త కణాలు ఏర్పడతాయని పేర్కొన్నవారు ఎవరు? పిండ కణాలపై పరిశోధన చేసి కణ విభజన ద్వారా కొత్త కణాలు ఏర్పడతాయని పేర్కొన్నది ఎవరు అంటే రాబర్ట్ Remak. Option one is the correct. రెండు కణ విభజ రెండు కణ విభజనల మధ్య ఉండే సమయాన్ని ఏమంటారు? రెండు కణ విభజనని ఇంటర్ఫేజ్ అంటారు. ఇంటర్ఫేజ్ అంటే అంతర దశ. కణ విభజనలను వరుసల వరుసలో అమర్చండి. కణ విభజన first G one S G two M ఇలా ఉంటాయి. First G one A G two, option three is the correct. Next, కేంద్రక త్వచం అదృశ్యం అవటం ఏ దశలో జరుగుతుంది? కేంద్రక త్వచం ప్రథమ దశలో అదృశ్యమవుతుంది. ఈ క్రింది వానిలో ప్లాస్మా పొర విధి కానిది. ప్లాస్మా పొర విధి కానిది. ప్లాస్మా పొర విధి, ప్లాస్మా పొర మెయిన్ ఏంది దీని ఫంక్షను? కణంలోని అంశాలను రక్షించడానికి యాంత్రిక అవరోధ అవరోధంగా పనిచేస్తుంది. ఎస్ కరెక్టే. ఎండోసైటాసిస్ ఎస్ కరెక్టే. సమాచార ప్రసారం ఎస్ కరెక్టే. కణ నిరంతరత చూ చూపకపోవటం ఇది కానిది. Answer is the fourth one. Asthma అనే పదం ఏ భాషకు చెందినది? ఆస్మా ఆస్మా అనేది గ్రీక్ వర్డ్. ఆస్మాసిస్లో ఫస్ట్ పదం ఆస్మా. ఆస్మా అంటే గ్రీక్ వర్డ్, ఇది నెట్టటం. ఆస్మా అంటే నెట్టటం. వాయుగోణుల్లో ఉండే కణజాలం. వాయుగోణుల్లో ఉండే కణజాలము ఉపకళా కణజాలం. వాయుగోణుల్లో ఉండే కణజాలం ఉపకళా కణజాలం. హప్లోపాసస్లో ఉండే క్రోమోజోముల సంఖ్య. క్రోమోజోముల సంఖ్య హప్లోప్లాసస్ అనేది ఎన్ని ఉంటాయి అంటే మనకి ఎయిటీన్ ఉంటాయి. అతి ఎక్కువ క్రోమోజోములు ఉన్న మొక్క, అతి ఎక్కువగా ఉన్నది ఏంటంటే ఒపియోగ్లాసమ్. మొక్కల్లో అయితే ఒపియోగ్లాసమ్, జంతువులు అయితే బటర్ఫ్లై ఉంటుంది. నెక్స్ట్, కేంద్రకం అధ్యయనాన్ని ఏమంటారు? కేంద్రకాన్ని కణ అధ్యయనానికి ఏదైతే యూజ్ అవుతుందో యాక్చువల్గా దాన్ని మనం కేంద్రక అధ్యయనం కూడా దాంట్లోనే చేస్తాం. So option two is cytology. రైబోజోములోని ఉప ప్రమాణాలను కలిపి ఉంచే అయాను. రైబోజోములు అనేది మనకి సెవెంటీ ఎస్, అదేవిధంగా ఎయిటీ ఎస్ ఉంటాయి. ఎయిటీ ఎస్లో రెండు యూనిట్స్ ఉంటాయి. అది ఒకటి ఫా ఫార్టీ ఎస్, ఇంకోటి సిక్స్టీ సిక్స్టీ ఎస్. ఆ రెండు యూనిట్లను కలిపి ఉంచడానికి ఉపయోగపడేది మెగ్నీషియం. బాహ్య అంతర ఉద్దీపనలో చూపే కణజాలం. బాహ్య అంతర ఉద్దీపనలు అంటే నాడీ కణజాలం. ఈ క్రింది అంత్యదశలో జరగని ప్రక్రియ. ఈ క్రింది వాటిలో అంత్యదశలో జరగని ప్రక్రియ చూడండి. ఫస్ట్ పిల్ల కేంద్రకాల చుట్టూ కేంద్రక త్వచం ఏర్పడుతుంది. ఎస్ కరెక్టే. క్రోమాటిడ్ పొడవుగా మారుతుంది. క్రోమాటిడ్స్ అనేవి పొడవుగా మారుతాయి. ఎస్ ఇది కరెక్టే. కడ్డీ లాంటి సెంట్రియోల్స్ ఏర్పడతాయి. సెంట్రియోల్స్ అనేవి ఏర్పడవు.
పిల్ల కణాలు వేరవుతాయి. ఎస్, ఇది కరెక్ట్. ఇక్కడ జరగని అంట కాబట్టి option three is the correct. పిండి పదార్థాలు నిల్వ చేసుకునే ప్లాస్టిడ్లు, ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, ఇది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. అమైనో ప్లాస్టిడ్స్ అంటే యాక్చువల్గా అమైనో అంటే అమైనో యాసిడ్స్ అంటే మనం దాంట్లో ప్రోటీన్స్ అనుకుంటాం, కానీ అమైనో ప్లాస్టిడ్లు. Answer one is the correct. అయితే ఇలియోప్లాస్ట్, ఇలియోప్లాస్ట్లు అనేది కొవ్వులను స్టోర్ చేయడానికి యూజ్ అవుతాయి. అల్యూరోప్లాస్ట్లు అనేవి ప్రోటీన్లను స్టోర్ చేయడానికి యూజ్ అవుతాయి. Option one is the correct. ఈ క్రింది వానిలో సరికానిది మైటోకాండ్రియా కన్నా కొలిమిగానే మనం మైటోకాండ్రియా అని చెప్తాం. నెక్స్ట్ రిక్తిక రక్షక, రిక్తిక అనేది రక్షక ఆశయం, రిక్తిక అనేది. నెక్స్ట్ అది కరెక్టే. లైసోజోములు ఆత్మాహుతి సూసైడ్ బ్యాగ్స్ అంటాం, అది కరెక్టే. హరిత రేణువులు, హరిత రేణువులు అనేది వంట గది కణ కొలిమి కాదు. Option four is the wrong. క్రోమోజోములను క్రోమోజోములను హాఫ్ మిషర్ ఏ మొక్కలో కనుగొన్నారు? ఏ మొక్కలో కనుగొన్నారు అనేది చూస్తే ట్రెడెస్కాన్షియా, ట్రెడెస్కాన్సియా అనే మొక్కలు. Option three is the correct. క్రోమోజోములు పొట్టిగా మారడాన్ని ఏమంటారు? క్రోమోజోములు పొట్టిగా మారటాన్ని ఏమంటారంటే ప్రోజేరియాసిస్ అని అంటాం, ప్రోజేరియాసిస్. క్రోమోజోముల డయాగ్రామ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేది ఇడియోగ్రామ్ అంటారు. ఇక్కడ క్రోమోజోములు పొట్టిగా అవడాన్ని progeriasis. Option two is the correct. డిఎన్ఏలో ఉండి ఆర్ఎన్ఏలో లేని నత్రజని క్షారం, ఆర్ఎన్ఏ లేనిది నత్రజని క్షారం యురాసిల్. యురాసిల్ అనేది ఆర్ఎన్ఏలో డిఎన్ఏలో ఉండి డిఎన్ఏలో ఉండి ఆర్ఎన్ఏలో లేని నత్రజని క్షారం. డిఎన్ఏలో ఉండి ఆరు నత్రజనిలో ఉండి డిఎన్ఏలో ఉండి ఆర్ఎన్ఏలో లేని నత్రజని క్షారం. యాక్చువల్గా ఆర్ఎన్ఏలో ఉండేది యూరాసిల్, ఆర్ఎన్ఏలో ఉండి డిఎన్ఏలో ఉండి డిఎన్ఏలో ఉండి ఆర్ఎన్ఏ లేనిది ఏంటంటే thymine. Option one is the correct option. అదే ఆర్ఎన్ఏలో ఉండి డిఎన్ఏ లేనిది అంటే యురాసిల్. యురాసిల్ అనేది డిఎన్ఏలో ఉండదు, ఆర్ఎన్ఏలో లేనిది thiamine. Okay, next bit confuse అవ్వకండి. డిఎన్ఏలో ద్వికుండలి నిర్మాణ ఆవిష్కరణ ఆవిష్కరణలో నోబెల్ బహుమతి పొందినవారు. ఈ నోబెల్ బహుమతి వీళ్ళకి త్రీ మెంబర్స్కి వచ్చింది, Watson and Watson Crick Wilkins. I option four is the correct. క్రోమోజోముల పరంగా క్రింది వాటిలో భిన్నమైనది. క్రోమోజోముల పరంగా క్రింది వాటిలో భిన్నమైనది. క్రోమోజోముల పరంగా చూడండి, ప్రతిపాదిత ప్రతిపాదక కణం, పిండ కణము, జంతు దేహము, సంయుక్త బీజం.
అన్నిట్లోనే టూ ఎన్ స్థితిలో ఉంటుంది, ఒక ప్రతిపాదక కణం తప్ప. ప్రతిపాదక కణంలో ఎన్ స్టేజ్లో ఉంటుంది. క్రింది వాటిలో జీవ పరిణామానికి తోడ్పడేది జీవ పరిణామానికి తోడ్పడేది సమవిభజన, క్షయకణ విభజన అంటే క్షయకణ విభజన మాత్రమే జీవ పరిణామానికి తోడ్పడుతుంది. నెక్స్ట్ ఆధునిక మానవ అంతర్నిర్మాణ శాస్త్ర పిత. ఆధునిక మానవ అంతర్నిర్మాణ శాస్త్ర పిత Andreas Vesalius. Andreas Vesalius. Next కణజాలాల అధ్యయనాన్ని ఏమంటారు? కణజాలాన్ని కణాల అధ్యయనం లేదంటే న్యూ సైటాలజీ అనుకున్నాం కదా, కణజాలాల అధ్యయనాన్ని హిస్టాలజీ హిస్టాలజీ అని అంటారు. మొక్కలలోని మొక్కల్లో కణుపు కణుపు మధ్యాల్లో కనిపించే కణజాలం. కణుపు కణుపు మధ్యాల్లో కనిపించేది మనకి విభాజక కణజాలం. విభాజక కణజాలం. వాణిజ్యపరంగా విలువైన నారలు ఎందులో ఎందులో ఉంటాయి? వాణిజ్యపరంగా విలువైన నారలు మనకి బాహ్య చర్మం నుంచి ఏర్పడతాయి. బాహ్య చర్మం అంటే యాక్చువల్లీ ఇది మనకి దృఢ కణజాలం. Option three is the three is the correct. Next Orchidaceae కుటుంబ మొక్కల్లో బాష్పశీల తైలాలను ఉత్పత్తి చేసేవి. లాస్ట్ బిట్ ఇది. బా ఆర్కిడేసి కుటుంబ మొక్కల్లో బాష్పశీల తైలాలను ఉత్పత్తి చేసేవి ఆస్మోఫరా. ఆస్మోఫరా ఉత్పత్తి చేస్తుంది తైలాలను, బాష్పశీల ఉత్పత్తి చేసేవి ఆస్మోఫరా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you.